మాట్లాడు.
హలో అందరికీ, welcome back to my channel Sandhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇదిగోండి, మా అమ్మమ్మ నా కోసం ఊరు నుంచి తెచ్చిన నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మీకు ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటాను. ఇప్పుడు అందరు వినండి. ఇది వచ్చేసి రేగిపండు జామ్ అనమాట. రేగిపండు గుజ్జు అని కూడా అంటారు దీన్ని. నాకు చాలా ఇష్టం. ఇదిగోండి, దండ మెడలో వేసుకున్నాను, నిమ్మకాయల దండ వేసుకున్నట్టు. ఇది వచ్చేసి రేగిపండు అచ్చు. అందరికీ తెలుసు, ఇక్కడ చాలా మంది తెలిసి ఉండొచ్చు, కానీ ఊళ్ళలోనే దొరుకుతాయి ఇలాంటివి. ఇది జెల్లీ అనమాట. ఇప్పుడు రకరకాలుగా వస్తున్నాయి. అప్పుడు చిన్న బొమ్మలాగా వచ్చేది, ఇప్పుడు ఇలా వస్తున్నాయి జెల్లీస్. నాకు ఫుల్ ఇష్టం అనమాట. అండ్ ఇవి వచ్చేసి బల్లి గుడ్లు. ఇవి ఇక్కడ కూడా దొరుకుతాయి, కానీ ఊర్లో కొంచెం మోడల్గా అమ్ముతారనమాట, కొంచెం స్టైలిష్గా. సో అలా అనమాట. చిన్నప్పుడు స్పూన్లకి చింతపండుది ఇట్లా ర్యాప్ చేసి అమ్మేవాళ్ళు, ఇప్పుడు కూడా అమ్ముతున్నారు ఊర్లలో. సో ఇదనమాట దీని సంగతి. అండ్ ఇదిగోండి, ఇంకా నా పక్కన రేగిపండు అచ్చులు అయితే చాలా ఉన్నాయి. మా అమ్మమ్మ చాలా తీసుకొచ్చింది నా కోసం. ఇదిగోండి, ఇవి కూడా ఉసిరికాయలు. నెక్స్ట్ ఉసిరికాయలు కూడా తక్కువ ఉన్నాయని అనుకోవద్దు, చాలా ఉసిరికాయలు తీసుకొచ్చింది. నేను ప్లేట్లో తక్కువ పెట్టి చూపిస్తున్నాను మీకు, ఇంకా పుల్ల పుల్లగా ఉన్నాయన్నమాట. లాస్ట్ టాంగు బిళ్ళలు. వీటి గురించి ఒక స్టోరీయే చెప్పాలి. టాంగు బిళ్ళలు ఎందుకు దీని గురించి స్టోరీ చెప్తా అంటున్నా అంటే, చిన్నప్పుడు రూపాయికి 4 ఇచ్చేవాళ్ళు. మా తాతయ్య మా అన్నయ్యకి 2 రూపాయలు, నాకు రూపాయే ఇచ్చేవాడు. మా అన్నయ్య పెద్దోడు కాబట్టి 2 రూపాయలు, నేను చిన్నదాన్ని కాబట్టి రూపాయే. నేను అలాగే తిట్టుకొని తిట్టుకొని ఒక్క రూపాయితో కొనుక్కొని తినేదాన్ని. ఇప్పుడు ఇది ఒక్కొక్కటి రూపాయి అంట, అప్పుడు రూపాయికి 4. చాలా రిఫ్రెషింగ్ ఉంటుంది టాంగ్ బిళ్ళలు అంటారు మా ఊరు సైడ్. మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో నాకు ఎండింగ్లో చెప్పండి. ఇందులో మీకు ఏమైనా తెలిస్తే కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అనమాట. ఇది ఈరోజు video. Thank you for watching. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.